నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే సేమియా కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు జీడిపప్పు తీసుకోవాలి. జీడిపప్పుని దూరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే నేతిలో నేను ఒక పావు కేజీ సేమియా తీసుకున్నానండి. పావు కేజీ సేమియా ఒక బౌల్లో సగం అయింది. ఆ సేమియాని నేతిలో వేసుకుని దూరగా వేయించేసుకోవాలి. ఈ సేమియా కూడా దూరగా వేయించేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. అదే బాండీలో సేమియా మనం హాఫ్ కప్పు తీసుకున్నాం కదా, హాఫ్ కప్ సేమియాకి ముప్పావు కప్పు వాటర్ అనేది మనం అదే బాండీలో వేసుకుని నీళ్ళు బాగా మరగబెట్టుకోవాలి. మరుగుతున్న ఎసరలో ఈ సేమియా వేయించి పెట్టుకున్న సేమియాని మొత్తం ఆ నీళ్ళలో వేసేసుకోవాలి. నీళ్ళలో వేసుకున్న తర్వాత మెత్తగా ఉడికించుకోవాలి సేమియాని. ఐదు నిమిషాల తర్వాత సేమియా బాగా ఉడికింది. ఈ ఉడికిన సేమియాని మనం హాఫ్ కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి అదే హాఫ్ కప్పు పంచదార కూడా తీసుకోవాలి. అదే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఒక రెండు స్పూన్లు ఎక్కువ తీసుకోండి. మాకు ఇంకా స్వీట్ తక్కువ కావాలంటే కనుక ఇంకా రెండు స్పూన్లు తక్కువ పంచదార తీసుకోండి. నేనైతే హాఫ్ కప్పు పంచదార వేస్తున్నాను. పంచదార వేసిన తర్వాత సేమియా పంచదార బాగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు గ్యాస్ మీదే పెట్టి ఒక ఐదు నిమిషాలు తిప్పితే కనుక బాగా దగ్గర పడుతుంది. సేమియా అయితే బాగా దగ్గర అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుని ఉడికిన సేమియాలో వేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకుని సేమియా కేసరి తయారయ్యింది. ఆ సేమియా కేసరి తయారయ్యిందండి. ఈ మధ్య మనం మర్చిపోతున్న పొడుపు కథలు. ఈ పొడుపు కథలు ఈరోజు పొడుపు కథ ఏంటంటే, చింపితే కానీ పనికిరాని బుక్ ఏంటది? ఈ ఆన్సర్ కనుక మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఈ పొడుపు కథ ఆన్సర్ నేను చెప్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.